Hello hi friends, welcome to our channel Deva Properties. ఇప్పుడు మనము వెస్ట్ ఫేసింగు రెండు వందల నలభై ఐదు గజాల ఓపెన్ ప్లాట్ సేల్కు తీసుకొచ్చాము. ఇది వచ్చేసి లొకేషన్ చూసుకుంటే Nagole, Hyderabad, Ranga Reddy district, near to మనకు ఆనందనగర్ చౌరస్తాకు దగ్గరలో ఉంటుంది. ఈ ప్లాటు చుట్టూ కాంపౌండ్ వాల్ పెట్టి అలాగే ఒక మెయిన్ గేట్ ఉంటుంది. అందులో ఒక రూము, అలాగే వాష్రూము, అలాగే ఒక బోర్ పాయింట్, వాటరు, అలాగే హౌస్ నెంబరు, కరెంటు మీటరు అన్ని కనెక్షన్ తోటి ఒక ఫ్యామిలీ ఉండే విధంగా ఒక టూ రూమ్స్ వరకు అయితే ఉంది. వాష్రూమ్స్ కూడా ప్రొవైడ్ చేసి ఉంది. అలాగే కరెంటు మీటర్ కూడా ఉంది, కరెంటు బిల్ వస్తుంది, హౌస్ నెంబర్ ఉంది. అన్ని విధాలుగా ఒక ఫ్యామిలీ అయితే ఉంటున్నారు. బోరు కూడా ఉంది, బోర్ పాయింట్, ఇగో ఈ చెట్టు వెనకాల బోర్ పాయింట్ ఉంది. అది కూడా ఇళ్ళ మధ్యలో ఉంది. ఓన్లీ ఓపెన్ ప్లాట్ ఇది ఒకటి మాత్రమే ఖాళీగా ఉంది. మనము వెరీ వెరీ ప్రైమ్ లొకేషన్లో అది కూడా ఛాన్స్ ప్రాపర్టీ తీసుకొచ్చాము. ఇది వెస్ట్ ఫేసింగు, రోడ్ ఫేసింగ్ వచ్చేసి నలభై వస్తుంది, డెప్త్ వచ్చేసి యాభై ఐదు వస్తుంది. నలభై యాభై ఐదు సైజులో రెండు వందల నలభై ఐదు గజాల ఓపెన్ ప్లాట్ అనమాట. రెండు రూములు రేకులు ఉన్నాయి. మీరు ఇల్లు అలాగే ఉండొచ్చు, లేదంటే ఇల్లు కూడా కట్టుకోవచ్చు. ఫ్రంట్లో అయితే ఇరవై ఐదు ఫీట్ల సీసీ రోడ్ అవైలబుల్గా ఉంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా అవైలబుల్గా ఉంది. ఇక్కడ మనకు మార్కెట్ ప్రైస్ చూసుకుంటే డెబ్బై ఐదు వేలు మార్కెట్ ప్రైస్ నడుస్తుంది. ఓనర్కి అర్జెంట్ ఉండడం వల్ల అరవై రెండు వేలకే ఇచ్చేస్తున్నారు. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి అరవై రెండు వేలకి ఇచ్చేస్తారు. ఇది కూడా మీ పేమెంట్ మెథడ్ని బట్టి స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మనకు నాగోలు కొత్త నాగోలు టు ఉప్పల్ వెళ్ళే రోడ్కి జస్ట్ ఒక టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. Crystal clear title, crystal clear property. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్లో మీ ప్రాపర్టీ వీడియో, లొకేషన్, డీటెయిల్స్ అన్ని వాట్సాప్లో షేర్ చేస్తే యూట్యూబ్లో మీ వీడియోల్ని ప్రమోషన్ చేసి అప్లోడ్ చేసి మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేసి పెడతాను. Thank you, thank you for watching this video friends.